ఈ పండుగ ఎంత అంగరంగ వైభవంగా జరగడానికి కారణమైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎంత పటిష్టమైన భద్రత అందిస్తున్నటువంటి పోలీస్ శాఖ వారికి, విద్యుత్ శాఖ వారికి మరియు వీధులన్నీ పరిశుభ్రంగా ఉండడానికి కారణమైనటువంటి మన స్వీపర్స్ అనగా అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ వేదిక వద్ద ఇంకొక పాటతో ఈ కార్యక్రమం ముగుస్తుంది. అనంతరం ప్రముఖ జబర్దస్త్ ఆర్టిస్టులతో ఈ వేదిక వద్ద మంచి డాన్స్ ప్రోగ్రాం ఉంటుంది. అలాగే శ్రీ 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 మోదకొండమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు మూడు రోజుల సందర్భంగా ఆలయ ప్రాంగణంలో శ్రీ సత్యసాయి సేవ ట్రస్ట్ వారిచే అన్నదాన కార్యక్రమం కూడా దిగ్విజయంగా జరుగుతుంది. కావున భక్తులు యాభై మంది విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి అమ్మవారి కృపకు పాత్రలు కాగలని కోరుచున్నాం.
చివరి అంతిమ ఆఖరి దర్శనం, అద్భుతమైన దర్శనం.
ఈ లైట్ లైట్ లాపరా, లైట్ లాప్,
మనం నిత్యము మన ఇంట్లో దేవుడి మూలలో లేకపోతే గుడిలో మందిరాల్లో కొలుచుకునేటువంటి ఆరాధ్య దైవాలు మన అందరి యొక్క శక్తి ప్రచోదనాన్ని చేయించేటువంటి అమ్మవార్లని ఒక్కసారి ఒకే రూప ఒకే స్థానంలో ఒకే సమయంలో అద్భుతంగా దర్శనం చేసుకునేటువంటి చివరి అవకాశం.
లైట్ లాప్.
ఈ అవకాశాన్ని తనివి తీరా మనసారా ఉపయోగించుకుంటూ దండాలు దండాలు అమ్మోరు తల్లి అనే పాటకి నృత్య ప్రదర్శన ఇవ్వడానికి మన ముందుకు ఇచ్చేసారు చిన్నారులు. వారందరికీ కరతాళ ధ్వనులతో స్వాగతం, సుస్వాగతం.
Song please. ఒక్కసారి చప్పట్లు. Sound please.
బాబు సౌండ్ కొంచెం పెంచాలి ప్లీజ్. ఒక్కసారి చప్పట్లతో మరి ఇంత అద్భుతమైన ప్రదర్శన ఇచ్చినటువంటి చిన్నారులకు ఒక్కసారి చప్పట్లతో.
మంగళహారతి సాంగ్, మంగళహారతి సాంగ్.
అలాగే చివరిగా అమ్మవార్లకి మంగళహారతి.